తెలంగాణలో అయినా ఇండియాలో అయినా అందరు అంటారు, అందరు కాదు కొందరు అంటారు, బీజేపీ పాట పాడుతూ ఉంటారు. నేను మోడీకి ఓటేస్తా, మోడీ గొప్పోడు, మోడీ ఉంటేనే మనకు పాకిస్తాన్ వాళ్ళు ఏమత్తలేరు, వేరే దేశపు వాళ్ళు కూడా అత్తలేరు. మోడీ లేక ముందు కూడా మన దేశపు ప్రధానమంత్రులు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, మన దేశాన్ని రక్షించిళ్ళు, కాపాడిళ్ళు. పోలీసు వాళ్ళు, నేవీ, ఆర్మీ వీళ్ళందరూ ఉండడం వల్లే మన దేశం రక్షించబడుతుంది. మోడీ అక్కడ కావలి కాత్తలేడు, బీజేపీ నాయకులు వెళ్ళి అక్కడ కావలి కాత్తలేరు. మన దేశపు రక్షక భటులు కావలి కాస్తూ పాకిస్తాన్ వాళ్ళను, రష్యా వాళ్ళను కావచ్చు, మన దేశపు చుట్టూ ఉన్న దేశాలను రాకుండా నేవీ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, రక్షక భటులు వాళ్ళు మన దేశాన్ని సేవ్ చేస్తున్నారు. మోడీ ఏం సేవ్ చేస్తలేడు. నేను చెప్పేది ఏమిటంటే, మోడీ వచ్చి ఏం చేసిండంటే 500 600 సిలిండర్ను 1000 రూపాయలు చేసిండు. 30,000 తులం బంగారాన్ని 1,00,000 రూపాయలు చేసిండు. పెట్రోల్ 50-60 రూపాయలు ఉన్న పెట్రోల్ 100 రూపాయలు దాటించిండు. మోడీ జై శ్రీరామ్ అంటాడు కావచ్చు, ఇంకేదో అంటాడు కావచ్చు, మీరు అనరా? ఆ మోడీ ఒక్కడే భక్తుడా? మీరు భక్తులు కాదా? సినిమాలకు జిఎస్టీ లేదు, పిల్లగాళ్ళు ఫీజు కడితే జిఎస్టీ, ఫుడ్ తింటే జిఎస్టీ. జిఎస్టీ అసలు మీకు తెలుసా ఎంత మన లాక్కుంటాలో, ఎంత తింటాలో, సామాన్యులకు జిఎస్టీ మీద ఎంత పోతుందో. అందరు మోడీ పాట పాడతారు, మోడీ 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 అంటారు. మోడీ ఏం చేసిండు? ఆదానిని కోటీశ్వరుని చేసిండు, అంబానీని కోటీశ్వరుని చేసిండు. పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు, మధ్యతరగతి వాడు మధ్యతరగతి వాడిలాగానే ఉన్నాడు. మోడీ బొట్టు పెడతాడు కాబట్టి, ఇట్లా ఇట్లా పెడతాడు కాబట్టి అందరు మోడీ మోడీ అంటున్నారు కాబట్టి మోడీ మోడీ అంటున్నారు కావచ్చు. కానీ మోడీది ఏం లేదు. 30,000 బంగారం 1,00,000 అయింది, 600 గ్యాసు 1000 రూపాయలు అయింది, 60 రూపాయల పెట్రోలు 100 రూపాయలు అయింది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేందర్ అన్న, వరంగల్ తూర్పు.